ప్రస్తుతం మనతో మాట్లాడటానికి Kadiyam Kavya ఉన్నారు. కావ్య గారు, పార్టీ టికెట్ ఇచ్చిన బీఆర్ఎస్ నుంచి మీరు కాంగ్రెస్ అభివృద్ధి చూసి కాంగ్రెస్లోకి వస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు సీఎంను కలవబోతున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏమి ఉండబోతుంది?
అదే ఇప్పుడు నిన్న మనకి ఏఐసిసి ప్రధాన కార్యదర్శులు వచ్చి మనల్ని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఆహ్వానం మేరకు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు కలవడానికి వెళ్తున్నాము. మిగతా విషయాలు కలిసి వచ్చాక చెప్తాం.
రైట్. మీరు నిన్న కార్యకర్తలతో జరిగిన సమావేశంలో మాట్లాడారు. టికెట్ వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంది మొదట్లో, కానీ గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు వాస్తవాలు చూస్తే భిన్నంగా ఉన్నాయని అన్నారు. మీరు గమనించిన భిన్న భిన్నమైన పరిస్థితులు ఏంటి? ఎక్కడ మీకు ఇబ్బంది అనిపించింది?
అవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది, దాన్ని డీటెయిల్గా మీకు మళ్ళీ చెప్తాను.
ఓకే, Right.
thank you.
ఇంకొక విషయం, అక్కడ స్థా బిఆర్ బీఆర్ఎస్లో స్థానిక నాయకుల మధ్య సమన్వయం లేదు, మీరు కలుస్తామన్నా కూడా వాళ్ళు పెద్దగా టైం ఇవ్వలేదు, ఇంట్రెస్ట్ చూపించలేదు అన్నారు. మరి ఇదే నా కారణం మీరు పార్టీ మారటానికి, ఆర్ లేదంటే కాంగ్రెస్లో అభివృద్ధి చూసి ఇక్కడికి వస్తున్నారా, లేకుంటే అక్కడ పరిస్థితులు బాగాలేవనా?
అంటే అది కూడా ఒక కారణమే. ఇక మిగతా కారణాల గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Thank you.
Congress అభివృద్ధి చేసే కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాను, మిగతా విషయాలన్నీ కూడా పార్టీలో జాయిన్ అయిన తర్వాత చెప్తానని అంటున్నారు. కానీ ఇప్పుడున్న సమాచారం వరకు అయితే కావ్యకి వరంగల్ నుంచి కాంగ్రెస్ టికెట్ కేటాయించే అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి.